earrings లో టూ ఫార్టీ నైన్ నుంచి స్టార్టింగ్ చాలా మంది అయితే అడుగుతున్నారు కదండి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా onegramgold నక్షి పాలిష్లో, అలాగే గోల్డ్ పాలిష్లో, వన్ గ్రామ్ గోల్డ్లో కూడా ఉంటాయి. వీటి ప్రైజెస్ వచ్చేసి two forty nine, three forty nine, four forty nine ఆ ప్రైజెస్లోనే ఉంటాయండి. ప్లస్ free shipping కూడా వస్తుంది. ఎవరికైనా కావాలంటే కనుక మీకు ఈ earrings చూపించిన వాటిలో ఏ మోడల్ నచ్చితే ఆ మోడల్ స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ మెసేజ్ చేశారంటే మీకు free shipping యాడ్ అవుతుంది. ప్లస్ ఏంటంటే మీకు దాని మీద ఉన్న ప్రైస్ కన్నా కూడా తగ్గుతుందండి. ఇంకేమన్నా కావాలంటే కనుక మీరు వాట్సాప్ చేయండి. అలాగే బ్రైడల్ కాంబో సెట్స్ కానీ earrings కానీ చాలా మోడల్స్ అయితే వచ్చాయండి. కావాల్సిన వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో కూడా కొత్త కొత్త అప్డేట్స్ చూడాలన్నా, లేకపోతే వాట్సాప్లో గ్రూప్లో యాడ్ చేయాలన్నా ఇక్కడ పైన ఇచ్చిన నెంబర్కి కానీ, డిస్క్రిప్షన్లో నెంబర్ డీటెయిల్స్ కానీ, అలాగే ఇన్స్టాగ్రామ్ లింక్ వచ్చేసి ప్రొఫైల్ దగ్గర సబ్స్క్రైబ్ బటన్ కూడా ఇచ్చానండి. ఆ బటన్ పైన క్లిక్ చేశారంటే ఇన్స్టాగ్రామ్ లింక్ ఓపెన్ అవుతుంది. ఓకేనా? అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టడ్స్ మోడల్స్ కానీ ఆ bridal combo sets twelve hundred నుంచి స్టార్టింగ్ అయితే ఉన్నాయండి. బుట్టుమాల కూడా onegramgold నక్షి పాలిష్లో ఉంది. కావాల్సిన వాళ్ళైతే ఆర్డర్ చేసుకోండి. చిన్నపిల్లల బ్యాంగిల్స్ కూడా ఒక టెన్ డేస్లో అయితే వస్తాయి. అవి కూడా అప్లోడ్ చేస్తాను. Thank you.